శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీమతి ఆర్ సరస్వతి గారి రచన కడుపు ఉబ్బరం చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తర్వాత హైప్ పాయింట్స్ కూడా మీరు ఇచ్చినట్లయితే నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం కాంతారపురం అనే పట్టణాన్ని ఒక రాజు ఏలుతూ ఉండేవాడు. అతను చాలా ఐశ్వర్యవంతుడు, లెక్కలేనంత సైన్యం కూడా ఉంది. అన్నీ ఉన్నా పాపం రాజు ఎప్పుడూ ఏదో దిగులుగా ఉండేవాడు. ఇందుకు కారణం ఏమిటో తెలుసుకోవాలని అతని మంత్రులు, సేనానులు ఎంతో ప్రయత్నించి చూశారు. కానీ ఎవరితోనూ రాజు తన విచారానికి కారణం చెప్పలేదు. అసలు రాజు ఇంత దిగులు పడటానికి కారణం ఏమిటి అంటే, ఆయనవి అందరిలాంటి చెవులు కావు, గాడిద చెవులు. వాటిని కిరీటం అడుగున ఎవరికీ కనిపించకుండా చాలా జాగ్రత్తగా దాచుకుంటూ ఉండేవాడు. ఈ సంగతి రాజుగారికి క్షవరం చేసే ఒక మంగలి అప్పన్నకి మాత్రం తెలుసు. కానీ వాడు బయట పెడితే లోకానికంతా తెలిసి నవ్వుల పాలైపోతాడు కదా. కాబట్టి వాడి ఒక్కడి నోరు కట్టివేస్తే ఈ రహస్యం ఇంతటితో అణిగిపోతుంది. రాజు ఇలా దీర్ఘంగా ఆలోచించి చివరికి మంగలి నోరు కట్టివేయటమే మంచిదని నిశ్చయించుకున్నాడు. మర్నాడు మామూలుగా మంగలి అప్పన్న రాజుగారికి క్షవరం చేయటానికి వచ్చాడు. అప్పుడు రాజు వాడితో, ఒరే అబ్బి, నా చెవుల సంగతి నీకు నాకు తప్ప ఈ ప్రపంచంలో మరెవడికి తెలియదు. ఇంకొకరికి తెలిసింది అంటే అది నీ వల్లనే అయి ఉండాలి. అప్పుడు నీ తల తీసివేయవలసి వస్తుంది. ఈ సంగతి మనసులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఈ రోజు నుంచి నీ జీతం కూడా వరహా నుంచి 5 వరహాలకు పెంచుతున్నాను అన్నాడు. అలాగే మహారాజా, నేను మాత్రం పెళ్ళాం బిడ్డలు ఉన్నవాడిని కానా? నేను చస్తే వాళ్లకు దిక్కులేదన్న సంగతి నాకు తెలియదా? మీకెందుకు? చూడండి, ఈ రహస్యం పెట్టెలో పెట్టి తాళం వేసినట్టే అని హామీ ఇచ్చాడు అప్పన్న. ఈ హామీతో రాజుగారి దిగులు తీరింది. కానీ అప్పన్నకి కడుపుబ్బరం ఎక్కువయ్యింది. రాజుగారివి గాడిద చెవులన్న సంగతి అప్పన్నకి ఎంతో కాలం నుంచి తెలుసును. కానీ అది ఇంకొకళ్లకు చెప్పాలని వాడికి ఎన్నడూ బుద్ధి పుట్టలేదు. కానీ రాజుగారికి మాట ఇచ్చి వచ్చిన దగ్గర నుంచి వాడి కడుపులో ఆ రహస్యం దాగటం కష్టమయ్యింది. కానీ ఎట్లా బయట పెడతాడు? ఎవరికి బయట పెడతాడు? బయట పెడితే తన తల ఎగిరిపోతుంది కదా. పాపం అప్పన్న ఈ దిగులుతోటి రహస్యం దాచలేక కడుపు ఉబ్బు పట్టి మంచం ఎక్కాడు. అప్పన్న భార్యకి అతని జబ్బేమిటి అర్థం కాలేదు. వైద్యుణ్ణి పిలిపించింది. వైద్యుడు వచ్చి నాలిక నాడీ పరీక్ష చేసి చూశాడు. తరువాత పొట్ట ఒత్తి చూసి, నీకు ఒంట్లో ఏ విధమైన జబ్బు లేదు, నువ్వు మనస్సులో ఏదో దాచుకుని బాధపడుతున్నావు, అందుచేతనే ఈ పొట్ట ఉబ్బరం, అవునా అని అడిగాడు. అప్పన్న నోరు తెరిచి అవును అంటే ఎక్కడ నోరు జారి రహస్యం బయటపడునో అని తల మాత్రం ఆడించి ఊరుకున్నాడు.
అది ఎవరితోనైనా చెప్పివెయ్యి. అది అంత ముఖ్య రహస్యమైతే నీ పెళ్ళంతోటైనా చెప్పు, అంతకంటే నీకు మందు లేదు అని చెప్పి వైద్యుడు వెళ్ళిపోయాడు. వైద్యుడు వాకిలి దాటిపోగానే అప్పన్నని భార్య, ఏమిటయ్యా మా లావు రహస్యం, అదేదో బయట పెట్టరాదు, నేనెవరికీ చెప్పనులే అంటూ వేధించసాగింది. భార్య పట్టుదల చూసే వరకు అప్పన్నకు మరింత భయం వేసింది. అప్పన్నకు తన భార్య సంగతి బాగా తెలుసు. ఆమెకు ఏదైనా చెబితే ఊళ్ళో టమటమా వేసినట్లే, ఇక చెప్పకపోతే ప్రాణాలు తినేస్తుంది. అప్పన్న ఏం చెయ్యటమా అని దీర్ఘంగా ఆలోచించి ఎలాగైనా ముందు భార్య పోరు వదిలించుకోవటం ముఖ్యమని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకుని, ఇదిగో ఇది మా లావు రహస్యం కాదులేవే, ఎవరితోటైనా చెప్పమని సలహా ఇచ్చాడు కనుక ఆ వైద్యుడయ్యాకే అది కాస్త చెప్పేస్తాను. అప్పటికీ నా జబ్బు నయం కాకపోతే ఆయనే మరో మందు ఏదైనా ఇవ్వమని అడుగుతాను అని చెప్పి వైద్యుడింటికి వెళ్ళాడు. అప్పన్నని చూడగానే వైద్యుడు, ఏం మళ్ళీ వచ్చావు అని అడిగాడు. ఏమీ లేదు బాబు, నా మనస్సులో రహస్యం నా భార్యతోటి చెప్పేయమని మీరు సలహా ఇచ్చిపోయారు, బాగానే ఉంది. కానీ దాని నోట్లో ఏ విషయమూ దాగదు. అందుకని దానితో చెప్పే కంటే మీతో చెప్పటం మంచిదని నాకు తోచింది. మీరు నేను చెప్పింది మరొకడితో చెప్పనని నాకు మాట ఇవ్వండి అన్నాడు అప్పన్న. చాలు చాలే, నువ్వు చూడపోతే అలా మాట ఇచ్చే ఇలా తంటాలు పడుతున్నట్టున్నావు. నీలాగా తెలివి తక్కువగా మాటిచ్చి తర్వాత చిక్కులు పడటానికి నేనేం పిచ్చివాణ్ణి కాను. పో పో, ఇంకెవరితోటైనా చెప్పుకో. ఎవరూ కనిపించకపోతే ఏ చెట్టుకో పుట్టకో చెప్పుకో అన్నాడు వైద్యుడు. అప్పన్నకు వైద్యుడు చెప్పిన చివరి సలహా నచ్చింది. వెంటనే ఇంటికి బయలుదేరాడు. అతనికి దారిలో ఒకచోట పెద్ద పుట్ట కనిపించింది. అప్పన్న చుట్టూ చూశాడు, ఎవరూ లేరు. ఇదే సమయం అనుకుని ఆ పుట్ట దగ్గరికి పోయి పుట్టకన్నంలో నోరు పెట్టి, మన రాజుగారివి గాడిద చెవులు అనేశాడు. ఈ మాటలు బయటికి అనేగానే అప్పన్నకి కొండంత బరువు గుండెల మీద నుంచి దింపినంత తేలికయ్యింది. సంతోషం పట్టలేక ఒక్క పరుగున ఇంటికి వచ్చి చేరుకున్నాడు. అప్పన్న భార్య చాలా ఆశ్చర్యపడింది. సంగతి ఏమిటో తెలుసుకుందామనుకుంది, కానీ అడిగితే మళ్ళీ ఎక్కడ మంచమెక్కుతాడోనని భయపడి ఊరుకుంది. అప్పన్న రహస్యం బయటపెట్టిన పుట్టపైన కొన్నాళ్లకు ఒక వెదురు పొద పెరిగింది. మరికొన్నాళ్లకు రాజు ఏదో శుభకార్య సందర్భాన ఒక విందు ఏర్పాటు చేశాడు. ఆ చుట్టుపక్కల రాజులనందరినీ ఆహ్వానించాడు. పేరుగల వాద్యగాళ్లందరూ వచ్చి విందులో వాయించవలసినదిగా రాజాజ్ఞ అయ్యింది. ఈ కబురందుకున్న వాద్యగాళ్లలో ఒక పిల్లనగ్రోవి వాద్యగాడు కూడా ఉన్నాడు. అతను రాజుగారి విందులో వాయించటానికి ఒక కొత్త పిల్లనగ్రోవి తయారు చేసుకుందామని బయలుదేరి సరిగ్గా పుట్టమీద పెరిగిన వెదుళ్ల పొదలో నుంచి ఒక వెదురుగొట్టాన్ని నరుక్కుని ఎంతో అందంగా పిల్లనగ్రోవి తయారు చేశాడు. దీన్ని రాజుగారి ఎదుట తప్పితే ఈలోగా వాయించకూడదు అని అనుకుని బయలుదేరి రాజుగారి ఆస్థానానికి వచ్చి చేరాడు. విందు పూర్తయ్యింది. అన్ని రకాల వాద్యాలు వాయించడమయ్యింది. చివరకు పిల్లనగ్రోవి వాద్యగాణ్ణి వాయించమన్నారు. సరేనని అతను తన కొత్త పిల్లన గ్రోవిని వాయించటం మొదలు పెట్టేసరికి అది మన రాజుగారివి గాడిద చెవులు అని మ్రోగింది. ఇది వినగానే వాద్యగాడి మొహాన నెత్తురు చుక్కలేదు. మళ్ళీ వాయించాడు. మళ్ళీ అదేలా మ్రోగింది. పెద్ద పెద్ద రాజులందరి ఎదుట తను ఎన్నో ఏండ్లుగా ప్రాణం కంటే ఎక్కువగా దాచుకున్న రహస్యాన్ని వాజగాడు ఇలా బయట పెట్టేసరికి రాజుకు తగని కోపం వచ్చింది. కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ వరలో నుంచి కత్తి దూసి వాజగాడి వైపుకు ఉరికాడు. బాబూ ఆగండి ఆగండి, ఒక మాట, ఇందులో నా తప్పేమీ లేదు. దీన్ని ఎవరో మంత్రించినట్లుంది. కావాలంటే మీరు స్వయంగా వాయించి చూడండి అంటూ పిల్లన గ్రోవి రాజుగారికి అందించాడు. సరేనని రాజు దాన్ని అందుకుని వాయించబోయాడు. మళ్ళీ అలానే మోగింది, మన రాజుగారివి గాడిద చెవులు అని. ఇది వినేసరికి రాజుగారికి తల గిర్రున తిరిగింది. నిలుచున్నవాడు నిలుచున్నట్లుగా కుప్పకూలిపోయాడు. తరువాత కాసేపటికి తెప్పరిల్లుకుని, ఇందులో నీ తప్పు ఏమీ లేదు, అపన్న తప్పు లేదు. ఇంతకాలం ఈ సంగతి కప్పిపుచ్చి లోకం కళ్ళు ముయ్యటానికి ప్రయత్నించటం నాదే తప్పు. ఇక ఈ రహస్యం దాచవలసిన పనిలేదు అంటూ రాజు తన నెత్తిన ఉన్న కిరీటం తీసేశాడు. రాజుగారికి మామూలు చెవులకు బదులు గాడిద చెవులుండటం చూసి వచ్చిన రాజులంతా ఎంతో ఆశ్చర్యపోయారు. దేవుడు చేసిన దానికి నువ్వేమి చేస్తావు, కాలం కర్మం అలా కలిసి వచ్చింది అని మిగతా రాజులంతా మన గాడిద చెవుల రాజుగారిని ఓదార్చి తరువాత ఎవరి రాజ్యాలకు వారు చేరుకున్నారు. ఇప్పుడు రాజుగారు ఏ విధమైన దిగులు లేకుండా హాయిగా రాజ్యం చేస్తున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.